Hi friends, welcome back to Prayanam. ఇప్పుడైతే మనం araku నుంచి రణజిల్లెడ వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాము. araku వెళ్ళాలనుకున్న ఏ టూరిస్ట్ అయినా సరే ఈ వాటర్ ఫాల్స్కి అయితే తప్పనిసరిగా వెళ్ళాలండి. ఎందుకంటే అక్కడికి వెళ్ళామంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఈ వాటర్ ఫాల్స్కి వెళ్ళాలంటే పద్మాపురం బొటానిక్ గార్డెన్స్ దాటైతే వెళ్ళాలండి. అలాగే ఇదే వేలో చాక్లెట్ ఫ్యాక్టరీ కూడా ఉంటుంది. ఈ రెండు కవర్ చేసుకుని అయితే మనం రణజిల్లెడ వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళొచ్చు. చూశారు కదా, ఎదురుగా అక్కడ చిన్నగా కనిపిస్తుంది కదా రెండు కొండల మధ్యన ఒక waterfalls, అక్కడికే మనం వెళ్ళిపోతున్నాం. అదే రణజిల్లెడ waterfalls. మాన్సూన్ సీజన్లో బైక్ రైడ్తో మనం ఎక్కడికైనా ట్రిప్ వేస్తే అదిరిపోద్దండి. ఎందుకంటే ఆ క్లైమేట్కి ఆ నేచర్కి అలా సింక్ అయిపోతుంది. ఇదేనండి రణజిల్లెడ విలేజ్. ఈ విలేజ్ దాటి మనం వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళాలి. ఇదిగోండి వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాము. ఈ వాటర్ ఫాల్స్కి వెళ్ళేటప్పుడైతే మాత్రం చుట్టూ ఫుల్ గ్రీనరీతో ఉంటుందండి. నేచర్ని ఎంజాయ్ చేసే వాళ్ళకి ఇది చాలా నచ్చుతుంది.
మనమైతే ఇప్పుడు రణజిల్లెడ వాటర్ ఫాల్స్కి వచ్చాము. చూడండి, ఇది మొత్తం లొకేషన్ మొత్తం మీకు చూపిస్తాను ఎలా ఉంది ఏంటంటే. కుదిరితే మనం పైకి కూడా ఎక్కుదాం, ట్రై చేద్దాము. ఓకేనా, రండి. చెప్పులు ఇప్పెత్తున్నా బ్రో, జారిపోతాం మళ్ళీ. ఆ పైకి కూడా వెళ్ళొచ్చు, ట్రై చేద్దాం, వెళ్ళగలమేమో ఆ పైకి.
చూశారు కదా, ఇదే రణజిల్లెడ waterfalls. ఆల్రెడీ ఒక ఫ్రెండ్స్ గ్యాంగ్ అయితే వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళైతే శ్రీకాకుళం నుంచి వచ్చారంట.
ఏ స్పెట్స్ స్పెట్స్ ఒకసారి స్పెట్స్ ఎలా ఎక్కుతారు?
ఇలా waterfalls దగ్గర కూర్చొని ప్రశాంతంగా ఒక ఐదు నిమిషాలు కూర్చున్నామంటే మనశ్శాంతిగా ఉంటుందండి. ఎక్కడ లేని టెన్షన్స్ ఏవి కూడా ఉండవు. చాలామంది ఇలాంటి పీస్నెస్ కోసమే waterfalls కి అయితే వెళ్తారండి.
దాన్ని పైకి వెళ్ళడానికి అయితే ట్రై చేద్దాం ఫస్ట్ అయితే. అందుకోసం ఇదిగో ఈ వేస్ అన్ని కూడా చూస్తాం ఎలా వెళ్ళొచ్చు పైకి అని. వెతుకుతున్నాం, వెతికితే దొరుకుతుంది ఏదో ఒకటి ఒక వే. సో అందుకని వెళ్తున్నాం, ఓకేనా. కాకపోతే కొంచెం ట్రెక్కింగ్ అయితే చేయాలి, తప్పదు. అంత పైకి మళ్ళీ వెళ్ళాలంటే మనం ట్రెక్కింగ్ అయితే తప్పదు. సో ట్రెక్కింగ్ అయితే చేస్తున్నాము, ఓకేనా. ఓకే, జాగ్రత్త. మీరు ఎప్పుడైనా సరే ట్రెక్కింగ్కి వచ్చినప్పుడు కొంచెం కేర్ఫుల్గా లగేజ్ అయితే ఎక్కువ పట్టుకురాకండి, సేఫ్ సేఫ్ అన్నమాట. చూసారు కదా మన కష్టాలు. అబ్బా, ఈ ట్రెక్కింగ్ అంతా ఎక్కాలి మనం పైకి, ఎక్కితేనే ఆ పైకి చేరుకోగలం. సో కొంచెం కష్టపడదాం, తప్పులేదు. చూసారు కదా కష్టం తప్పదు, వెళ్ళాలి, ఎలాగైనా సరే తీద్దాం. ఆ పైకి అయితే చేరుకుందాం మొత్తానికి. పైకి చేరుకొని చూపిస్తాను ఎలాగో అలాగా మీకు చూపించడానికి ట్రై చేస్తాను నేను కూడా. ఏంటంటే ఈ మాన్సూన్ సీజన్లో మనం ఈ ట్రిప్ ఎందుకు వేసామంటే ఈ సీజన్లో waterfalls చాలా ఎక్కువగా ఫ్లో అవుతాయి. సో ఎలా ఉంటుంది అని మీకు చూపిద్దామని చెప్పేసి మేము ఈ ట్రిప్ అయితే వేసాము. కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి, చూడండి. ఓకే, ఎస్పెషల్లీ మాన్సూన్ సీజన్లో కొంచెం వర్షాలు ఎక్కువ పడడం వల్ల కాళ్ళు జారుతూ ఉంటాయి, ఓకేనా. ఆయాసం అయితే వస్తుంది చిన్న కొండకి. చూడండి, కొంచెం దూరం మనం పైకి వచ్చిన తర్వాత ఇలా కనిపిస్తుంది వ్యూ అనేది. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి ఎలా ఉందో పైకి. ఈ కొండంతా మనం ఎక్కాలి పైకి. చూసారు ఎక్కుతున్నాడు. సో మనం ఎక్కుదాం, తప్పదు. వాడు చూసారు ఎలా ఎక్కుతున్నారు, బండి ఎక్కుతున్నాడు ఎక్కుతున్నాడు. అక్కడికి వెళ్ళినాక మొబైల్ కూడా పట్టుకోలేమేమో నేను. ఒకవేళ అక్కడ ఏమైనా వీడియో మిస్ అయితే పైకి వెళ్ళినాక మీకు చూపిస్తాను.
అమ్మ
అమెజాన్ అడవుల్లో కూడా ఇంత ట్రెక్కింగ్ ఉండదేమో మరి. ఓకే, ఇటు ఇటే కిందకి పద. జాగ్రత్త, చెప్పులు జాగ్రత్త. మరి స్పెట్స్ తీసారు బాబు, ఏం కనిపించట్లేదు, చీకటిగా ఉంది. మొత్తానికైతే ఇప్పుడు డౌన్ అయితే మనకు వచ్చింది, తప్పకుండా దిగాలి.
సినిమా తీశారు.
జాగ్రత్త జాగ్రత్త అది. చూడండి పైకి అయితే వచ్చాం మనం, ఇలా ఉంటుంది అనమాట. తప్పకుండా మీరైతే పైకి అయితే రావాలి, పైనుంచి చూస్తే సూపర్ ఉంటుంది. ఇంకా పైకి వెళ్ళొచ్చు, కాకపోతే ఇక్కడ చాలు, మనకు టైం సరిపోదు. ఓకేనా, మనం దగ్గరికి వెళ్దాం.
పట్టుకుంటాను, నువ్వు వెళ్ళి పైకి నువ్వు ఎక్కడి తీయటం లేదు.
చూడండి నాకు ఇది ఇక్కడికైతే మనం మొత్తం మొత్తానికి పైకి అయితే వచ్చేసాము. ఇప్పుడు ఆ కిందకి కూడా దిగుదాము కొంచెం, ఓకేనా? కిందకైతే దిగుదాము, చూపిస్తాను మీకు నేను. వచ్చేసాం వచ్చేసాం మనమైతే పైకి వచ్చేసాం. ఇంకా పైకి కూడా వెళ్ళొచ్చు, కాకపోతే ఇక్కడ కొంచెం నాచు నాచు పట్టు ఉంది, జారిపోతాం. అప్పుడు ఆ పైకి అలా వెళ్ళాలి, కొంచెం అది కొంచెం ట్రెక్ చేసి ఆ కొండ నుంచి వెళ్ళాలి. మీకు ఇప్పుడు ఇవి చూపిస్తాను ఒకసారి, కెమెరా ఒకసారి. నువ్వు వస్తావా కిందకి? ఎక్కాలి మరి. చూడండి, ఇది మనం ట్రెక్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది అన్నమాట. పైన ఎక్కడ స్నానం చేయొచ్చు, నీట్గా ఉంటాయి వాటర్, చాలా నీట్గా ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే చాలా చల్లగా ఉన్నాయి. ఇక్కడ కూడా కొంచెం లోతు ఎక్కువ ఉంటుంది, ఒక సెవెన్ ఫీట్ వరకు ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఒక స్నానం చేసి జాగ్రత్త చేయాలి. ఇక్కడ ఇక్కడ ముందు ముందు అయితే పర్లేదు, కానీ అక్కడ ఆ ప్లేస్లో మాత్రం లోతు ఎక్కువ ఉంటుంది. చూడండి, చూసారు కదా, పైకి ఎక్కిన తర్వాత waterfalls అనేది ఇలా ఉంటుంది అన్నమాట. పైన కింద ఒకలా ఉంది చూసారా, అక్కడ అలా ఉంది, ఇక్కడ అలా ఉంది. అదే ఇక్కడ చాలా సాంగ్స్ కూడా షూట్ చేశారు ఇంత పైకి వచ్చి, మరి తప్పదు ఎక్కాలి. సాంగ్స్ కూడా షూట్ చేశారు, అందుకే నీట్గా ఉందన్నమాట. మ్యాక్సిమం ఎవరు రారు.
వాటర్ చూసారు కదా ఎంత క్లీన్గా కనిపిస్తుందో. కింద ఉన్న రాళ్ళు మట్టి కూడా క్లియర్గా కనిపిస్తుంది, అంత నీట్గా ఉంటాయి. యాక్చువల్లీ తాగేవచ్చు వాటర్, అంత ప్యూర్గా ఉన్నాయి వాటర్. అండ్ ఇవి ఏంటంటే కొండ మీద నుంచి వచ్చినప్పుడు ఆ మూలికలు అవన్నీ దాటుకుంటూ దాటుకుంటూ వస్తాయి కాబట్టి తాగేవచ్చు, పర్లేదు, నో ప్రాబ్లం. చాలా చల్లగా ఉన్నాయి వాటర్. ఇంకైతే మనం బ్యాక్కి వెళ్దాం. ఇంకా చాలా ప్లేస్లు ఉన్నాయి మీకు చూపించాల్సినవి. పైకి అయితే ఎక్కేస్తున్నాను. మీరు అన్నీ వచ్చుంటే జాగ్రత్తగా ఎక్కాలి, ఎందుకంటే ఇది చాలా రిస్కీ ప్లేస్ అనమాట. So careful. Okay, on చేసావు కదా, అయిపోయింది. చాలా దోమలు అయితే కుట్టేసాయి చూడండి. చూడండి ఎంత పెద్దగా అయిపోయో, ఎంత పెద్ద దోమలు కుట్టేసాయో. జస్ట్ ఇలా కుట్టగానే పెద్ద పెద్ద కాయలు వచ్చేస్తున్నాయి. తప్పదు ఇంకా. రండి వెనక్కి అయితే మళ్ళీ వెళ్ళిపోతున్నాం కిందకి. జాగ్రత్తగా వెళ్ళాలి, ఏమాత్రం రిస్క్ అయిందా కిందనే ఉంటారు మీరు డైరెక్ట్గా. సో కేర్ఫుల్గా రావాలి. నువ్వు జాగ్రత్తగా చూసుకుని ఎక్కరాయి. అదనమాట. ఒకసారి వ్యూ చూడండి ఇక్కడ నుంచి. మొత్తం పొలాలు పంటలు అన్నీ కనిపిస్తున్నాయి. పంటలు మంచిగా ఓరేసారు అందరూ.
మనమైతే చూసారా ఆ కింద నుంచే పైకి వచ్చామండి. చూసారా అక్కడ ఒక ఫ్రెండ్స్ బ్యాచ్ అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు అక్కడికి వచ్చి.
అది చాలా కేర్ఫుల్గా దిగాలి. ఓకే దైవ మనోడు దిగుతున్నాడు చూడండి, పాపం రిస్కే.
అంత ఈజీగా దిగడం.
చూసారు కదా వాటర్ ఎంత నీట్గా ఉన్నాయో. ఇవి అయితే లిటరల్లీ తాగేవచ్చు మనం, అలా గ్లాస్తో తీసుకొని తాగేవచ్చు, అంత నీట్గా ఉన్నాయి.